Welcome to Sarkar India. AP రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 లో భాగంగా ఆగస్టు 15 నుండి మహిళలకు ఉచిత బస్సును ప్రారంభిస్తున్న నేపథ్యంలో మా కుటుంబ జీవనం దుర్భరంగా మారే అవకాశం ఉందని ఆటో కార్మికులు వాపోతున్నారు. తిరువూరు పట్టణం బోస్ బొమ్మ సెంటర్లో 250 ఆటోలు పైచిలుకు ఉన్నాయని, మహిళలకు ఫ్రీ బస్సు ద్వారా మా కుటుంబాలు రోడ్డున పడతాయని ఆటో కార్మికులు ఆందోళన వ్యక్తం చేశారు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మా కుటుంబాలను ఆదుకోవాలంటున్న ఆటో యూనియన్ ప్రెసిడెంట్ వాసం ప్రేమ్చంద్ తో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం తిరువూరు బోసుబొమ్మ సెంటర్లో ఉన్నాం. ఆటో కార్మికులు మరి వాళ్ళతో ఉండడం జరిగింది. ఈ నెల ఆగస్టు 15 నుండి మరి ఫ్రీ బస్ కార్యక్రమంలో భాగంగా సూపర్ 6లో భాగంగా ఫ్రీ బస్ మరి ప్రారంభోత్సవం ఉన్న సందర్భంలో మరి ఆటో కార్మికుల మనోభావాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేయడం కోసం Sarkar india రావడం జరిగింది. సార్ చెప్పండి, రేపు ఈ నెల 15 నుండి ఫ్రీ బస్ అనేది మరి ప్రారంభించడం జరుగుతుంది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. మరి ఈ బోసుబొమ్మ సెంటర్లో మీ పరిధిలో ఉన్న ఆటోలు ఎన్ని ఉన్నాయి? ఆటో కార్మికులు, ఆటో జీవనం మీద బతికే వాళ్ళు కార్మికులు ఎంతమంది ఉన్నారంటే ఏం చెప్తారు?
250 చిల్లర ఆటోలు ఉన్నాయి ఇక్కడ బోసం సెంటర్లో, ఒక సెంటర్లోనే. అట్లా తిరువూరు 4 సెంటర్లు ఉన్నాయి. సింపుల్గా 4 రోడ్లు దగ్గర దగ్గర 800 అట్లా ఉంటాయి.
ఒక 1000 మంది ఆటోలు, 1000 ఆటోలు తిరువూరు మీద జీవనం అంటే మా 1000 ఆటోలు ఉన్నాయి. 1000 ఆటోలతో జీవనం సాగుతుంది.
అవును,
ఈ పరిస్థితిలో మరి ఇదే బోసుబొమ్మ సెంటర్ నుండి ఎన్ని రూట్లు తిప్పుతున్నారంటే ఏం చెప్తారు?
7 రూట్లు తిరుగుతున్నాయి. ఖమ్మంపాడు, విస్సన్నపేట, ఏమిరెడ్డిపల్లి, పోలిశెట్టిపాడు, పుట్రేల, మారేపల్లి, గంపలగూడెం, అలానే చిట్యాల.
ఇది చిట్యాల. ఇన్ని 7 రూట్ల మీద ఇదే బోసుబొమ్మ సెంటర్ నుంచి మరి ఆటోలు తిరుగుతున్న నేపథ్యంలో మరి ఈ కుటుంబ జీవనం రేపు 15 నుంచి ఆటో కార్మికుల కుటుంబ జీవనం ఏ విధంగా ఉంటుంది అంటే ఏం చెప్తారు?
అస్తవ్యస్తంగానే ఉంటుందండి. ఇప్పటికే మాకు కరోనా దగ్గర నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం. రోజుకు సీరియల్ కూడా రావట్లేదు. రేపు అది పెట్టిన దగ్గర నుంచి అదే అసలు పూర్తిగా మేము జీవనోపాధి.
మహిళలే ప్రధానంగా, ఆటో అంటేనే మహిళలు ఎక్కువగా ఎక్కే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో మహిళలకే ఫ్రీ బస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో మీ పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు?
పరిస్థితి ఏముంది, ఇప్పుడు దాకా అయితే సామ్రాజ్యంగా నడిచింది. ఫ్రీ బస్సులు పెట్టిన కాడ నుంచి జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకోవడం కూడా కేసులు కూడా అవుతాయి. పక్క రాష్ట్రంలో కూడా అట్టే అవుతుంది. మగవాళ్ళే ప్రయాణం చేయట్లేదు, ఆడవాళ్ళు చేస్తున్నారు కాబట్టి అది కూడా ఫ్రీ బస్సు కూడా అన్నీ కూడా కాదు, ఛార్జింగ్ బండ్ల వరకు ఫ్రీ అంట, మిగతా వాళ్ళకి ఛార్జీలు అంట. అయితే ఈ వాస్తవంగా ఈ పరిపాలన అయితే అసలు బాగలేదు.
పక్క రాష్ట్రంలో పెట్టినని చెప్పి మన రాష్ట్రంలో పెడితే కరెక్ట్ కాదు. ఇంకేదైనా ఉంటే బస్సు ఫ్రీ పెట్టకుండా.
సూపర్ 6లో భాగంగా ఒక పథకంలో భాగంగా దీన్ని అమలు చేయడం జరుగుతుంది. పక్క రాష్ట్రం అనేది కాకుండా పక్క రాష్ట్రంలో కూడా ఇదే సంక్షేమ పథకం, ఇది కూడా అదే సూపర్ 6లో భాగంగానే రేపు ఇవ్వబోతున్నారు. దీని విషయంలో మరి ఆటో కార్మికులుగా మీరు ఎటువంటి ఇబ్బందులు పడబోతున్నారంటే ఏం చెప్తారు?
కానీ మాకైతే మాత్రానికి ఇప్పుడు ఇబ్బంది, బేస్ పెట్రోల్ పెట్టినా పోలీసులు పెట్టినా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది.
కాగితం పోలీసులు లేక మాకు జగన్ ప్రభుత్వంలో 10,000 రూపాయలు ఇచ్చిండు, కానీ ఈ ప్రభుత్వం మాకు అసలు ఏమీ లేదని కూడా ప్రకటించింది.
మళ్ళీ బస్సులు పెట్టారు,
మళ్ళీ ఫ్రీ బస్సులు పెట్టిండు.
ఇంకా లాస్ట్
ఫ్రీ బస్సులు పెడితే మాకు ఇప్పటికే సర్వీస్ లేదండి. ఇవాళ ఆడవాళ్ళు నాటికెళ్ళి 600 700 తెచ్చుకున్నారు. మాకు 200 300 వచ్చే కనీ కట్టంగా అవుతుంది. ఫ్రీ బస్సులు పెడితే అసలు మొత్తం మునమోసిపోయింది, ఏం మాకు సర్వీస్ కూడా ఉండదు. నాకు రాను ఈ ఫ్రీ బస్సులు పెడితే ఆటో
ఆటో వాళ్ళందరూ ఉపాధి కోల్పోవడం,
ఉపాధి కోల్పోతారు.
కార్మికులు, ఆటో డ్రైవర్లు కొన్ని వేల మంది ఉన్నారు, పెళ్ళం కూడా అన్నం పెట్టని పరిస్థితి అయిపోయింది.
లక్షల మంది
ఇది పరిస్థితి. మరి రేపు ఇప్పుడు 250 కుటుంబాలు ఈ బోసుబొమ్మ సెంటర్ నుంచి ఆ ఆటోలు తిప్పుతూ బతుకుతున్న నేపథ్యం. ఈ పరిస్థితుల్లో మరి ట్యాక్సులు కావచ్చు, మరి అనేక రకాలుగా మరి అన్నీ ఇది చూసుకుంటూ బండిని ఫిట్నెస్గా ఉంచుకుంటూ తిప్పుతున్న పరిస్థితి.
ఇన్సూరెన్స్
మరి ఈ పరిస్థితుల్లో మరి డిపార్ట్మెంట్ అంటే ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మాకు కూడా ఉపాధి కల్పించాలి,
మాకు ఇక్కడ ఫైనాన్సులు చాలా ఉన్నాయండి. జీవనోపాధి దాని మీద బతకడం, ఫైనాన్స్లో ఒక్కో బండికి వచ్చేసి 2 లక్షలు 3 లక్షలు ఉంటున్నాయి. అవి మొత్తం పోయి మేమందరం రోడ్డును పడి మా పెళ్ళం పిల్లలతో రోడ్డును పడాల్సి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది.
ఉపాధి కోల్పోతున్నాం.
ఉపాధి కోల్పోస్తాం.
కిస్తీలు కట్టకపోతే బండి లాక్కెళ్ళడం తీసుకెళ్ళిపోతున్నారు.
కిస్తీలు కట్టకపోతే ఫైనాన్సులు తీసుకెళ్ళిపోతారు.
ఇప్పటికే
అవును,
మరి మాకు కూడా దాన్ని చూసి ప్రభుత్వం
అది ఇప్పుడు కిస్తీలు కట్టాలి, అది పైపెచ్చి మళ్ళీ బండి మెయింటెనెన్స్ చూసుకోవాలి,
దాని
ఇంట్లో చూసుకోవాలి.
ఇంట్లో చూసుకోవాలి. ఇప్పుడు ఆటోవాడు కొన్ని లక్షలాలు సంపాదించి మేళ కట్టినోడు ఒక్కడు లేడండి. బతకడానికే కానీ కష్టంగా ఉంది.
అదే కష్టంగా ఉంది
ఒక సీరియల్ వచ్చారు, రెండో సీరియల్ వచ్చేసరికి 7-8 అవుతుందండి.
చూడండి, ఎంత ఖాళీగా ఉన్న బండి
రెండు సీరియల్ కూడా రావట్లేదు. ఒకప్పుడు ఈ ఫ్రీ బస్సు లేనప్పుడు అసలు బీభత్సంగా సర్వీస్ ఉండేది. ఇప్పుడు ఆటో ఫీల్డ్ మొత్తం పడిపోయింది, ఏమి లేదు. మేము బాగు చేసేది ఏంటంటే ఆటో ఫైనాన్స్ని, ఆటోమొబైల్ వాళ్ళు బాగు చేస్తున్నాం.
ఇప్పుడు ఇక్కడ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్ని సీరియళ్ళు వస్తాయండి, ఏం చెప్తారు?
ఒకటే వస్తుందండి.
ఒక సీరియల్ వచ్చిందండి, రెండో సీరియల్ వచ్చేసరికి ఇంటికి పోవడమే, 8-9 అవుతుంది. ఇక ఇంటికి వెళ్ళిపోవడం అది పరిస్థితి. ఆటోల పరిస్థితి అసలు బాగలేదు.
ఒక్క సీరియల్కి మీరు వెళ్ళి వస్తే మీ ఆదాయం ఎంత ఉంటుంది?
ఒక సీరియల్ వెళ్ళొద్దండి 200, 250 కనీ కట్టంగా 200 మళ్ళీ అటు నుంచి ఎంటీ రావడమే.
డీజిల్
రోడ్డు మీద చేయడు పెట్టి ఆటో నాదురు ఆడదిగా మగడు ఒకళ్ళు లేరండి.
మళ్ళీ రిటర్న్లో ఏం రావట్లేదు.
అటు నుంచి ఎంటీ రావడమే మేము. ఇక రోడ్డు మీద ఇటు నుంచి వెళ్ళిపోయిన టికెట్లే, అటు నుంచి ఎంటీ రావడమే. అది పరిస్థితి, వాళ్ళ పరిస్థితి అటు వచ్చింది.
ఇప్పటికే ఉంది.
అంటే నెలకి 6 నుంచి 7 వేల రూపాయల ఆదాయంతోనే ఆటో కార్మికులు జీవిస్తున్నారనే విషయం చెప్తున్నారా?
అంతేనండి.
అంత లోపండి తక్కువ ఎక్కువ లేదు,
నెలకి ఇంకా మ్యాక్సిమం 6,000 మినిమం.
అంతే.
రోజు 200 వేసుకుంటే 6,000 రూపాయలు.
దానికి
మళ్ళీ అందులోనే మళ్ళీ మా మెయింటెనెన్స్, డీజిల్, డీజిల్ రేటు కూడా బీభత్సం పెంచారు.
నెల రోజులలో ఇంజిన్ ఆయిల్ మార్చాలి.
అది పరిస్థితి.
మళ్ళీ ఇంకోటి
గత ప్రభుత్వంలో మరి ఆటో కార్మికులకి 10,000 రూపాయలు ఇచ్చి మరి ప్రభుత్వం ఆదుకుంది. మరి ఈ పరిస్థితిలో మరి ఈ గవర్నమెంట్ వచ్చాక ఆ పరిస్థితి ఏమన్నా ఉందా? ఆ విధంగా డిమాండ్ ఏమైనా చేశారా మీరు?
మాకు ఇంతవరకు ఎటువంటి సన్నేహాలు రాలేదండి. మేము కూడా డిమాండ్ చేయాల.
ఇక నుంచి చేయాల్సి వస్తే చేస్తాం.
ఇవన్నీ బస్సు పెడుతుంది అంటున్నారు కదా ఆగస్టు 15th, పెట్టిన దగ్గర నుంచి అప్పుడు డిమాండ్ చేద్దామని మేము.
ఇప్పుడు బస్సు పెడతానే చేస్తాం.
ఏంటి
ఆలోచనలో ఉన్నాం.
ఇప్పుడు మీరు రేపు 15 నుంచి మరి ఫ్రీ బస్ అనేది మరి ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఆటో కార్మిక సంఘాలుగా, ఆటో మరి నాయకులుగా మరి రేపు ఏం చేయబోతున్నారంటే ఏం చెప్తారు?
మాకు ప్రభుత్వం న్యాయం చేయాలంటే మా జీవనోపాధి కల్పించాలి. 250 మంది ఓన్లీ స్టాండ్కి ఉన్నాం. మరి మాకు జీవనోపాధి లేకపోతే మేము రోడ్డు మీద పడి అప్పుడే డిమాండ్ చేస్తాం మాకు కావాల్సింది.
ఏంటంటే ఈ ఆటో ఫీల్డ్కి అలవాటు అయిన ఇక వేరే పని అయితే చేయలేమండి. ఆటో గత మినిమం 30 సంవత్సరాల బట్టి ఫీల్డ్లో ఉన్నాం మేము. ఈ ఆటో తప్ప నుంచి వేరే పని చేయలేమండి. ఒక ఆటో డ్రైవర్ పెట్టి పని ఏ మొట్టు పని పార పని కూడా చేయలేడు. ఎందుకంటే సుఖమారికి పోయిండు. కష్టపడి సుఖపడవచ్చు కానీ సుఖపడి కష్టపడలేడండి. ఎందుకంటే ఇవాళ ఆటో వాడి పరిస్థితి ఎట్టుందంటే ఆటోలో కూర్చొని సుఖమారి.
మీరు ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేస్తున్నారంటే ఏం చెప్తారు?
ఏం డిమాండ్ చేస్తున్నాం, మా ఆటోలు ఆదుకోవాలి. మినిమం ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మారింది కాబట్టి వచ్చే ప్రభుత్వం మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి. ఆటో ఒకరికి ఎంతో కొంత న్యాయం చేయాలి. ఎందుకంటే ఫ్రీ బస్సు పెడితే ఇక ఆటో ఎక్కువ నాదులు లేడు. మొత్తం ఫ్రీ బస్సు పెడితే ఆటోలు మొత్తం అలాగే ప్రయాణం చేస్తారు. మినిమం సీట్లు కాడ వాళ్ళు కాడ వాళ్ళు కొట్టుకునే పరిస్థితి వచ్చింది. అది ఏ.